హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న అందరికీ ధన్యవాదాలండి. ఇక్కడైతే నేను రొయ్యల పులుసు చేస్తున్నాను. రొయ్యల పులుసు ఇది గోదావరి రొయ్యలండి, ఎండిన రొయ్యలు పులుసు పెడుతున్నాను ఈరోజు. వీటిని ఏ విధంగా పెడతారో వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. ముందుగా రొయ్యలన్నిటినీ ఈ విధంగా చూడండి, రొయ్యలన్నిటికీ తలకాయలు తోకలు తీసుకోవాలండి. ఇలా అన్నీ రొయ్యలకు తీసుకొని ఒక ప్లేట్లో పక్కన ఉంచుకోవాలి. చూడండి, ఇక్కడైతే నేను అన్నీ తీస్తున్నాను. ఇలా ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ కూర వండేందుకు ఒక గిన్నెను తీసుకొని దాంట్లోకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర వేసుకొని తర్వాత సరిపడినన్ని పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇక్కడ 4-5 వేసుకున్నానండి నేను, చిన్నగా కోసుకొని. ఇలా వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలి. ఉల్లిగడ్డ అయితే ఒక 4 చిన్న ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నానండి. ఉల్లిగడ్డను కూడా మొత్తం వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఉల్లిగడ్డని మగ్గనివ్వాలండి. ఆలోగా మనం ఇంతకుముందు తీసుకొని పెట్టుకున్నాం కదండి రొయ్యలు, ఆ రొయ్యల్ని మరొక గిన్నెలో వేసుకొని ఇలా వేయించుకోవాలి. వేయించుకుంటే పచ్చి వాసన ఉండదండి. ఇలా వేయించుకున్న తర్వాత వాటిని కూడా పక్కన పెట్టుకొని మళ్ళీ ఉల్లిగడ్డలు వేగాయా చూద్దామండి ఒకసారి కలుపుకొని. ఇలా కలుపుకొని చూస్తే ఉల్లిగడ్డలు అయితే వేగలేదు కాబట్టి మళ్ళీ మూత పెట్టి మగ్గనిద్దాము. వేగేలోగా రొయ్యల్ని ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి నీళ్ళు పోసుకొని ఇలా రొయ్యల్ని కూడా వేసి బాగా కడుక్కోవాలండి. ఇప్పుడు మనం ఎంత శుభ్రం చేస్తే అంత స్మెల్ రావండి. ఇలా బాగా కడుక్కొని ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేగిందా చూసుకొని దాంట్లోకి వేసుకోవాలి. చూడండి, కొంచెం వేగితే సరిపోతుంది. ఈ రొయ్యలతో పాటు ఉల్లిగడ్డలు కూడా వేగుతాయండి. కాబట్టి ఇప్పుడు రొయ్యలు మొత్తం వేసుకొని ఇలా కలుపుకొని అంత నూనెలో వేగేలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గనిద్దాం వీటిని కూడా. చూడండి, ఈ విధంగా మగ్గితే ఒకసారి కలిపి చూద్దామండి. కొంచెం వేగిపోయాయి. తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి మగ్గనిద్దాం. చూడండి, ఇలా మగ్గిపోయిన తర్వాత మూత తీసి కలుపుకొని కొంచెం కారం వేసుకొని కలిపి చూడండి, కొంచెం దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు మనం ఎంతైతే సరిపోతుందో అంత పులుసును వేసుకోవాలండి, చింతపండు పులుసు. చూడండి, ఇలా చిక్కగా వేసుకుంటే పులుసు తొందరగా అయిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మరగనిద్దామండి. ఒక 5 నిమిషాల తర్వాత ఇలా మరిగిపోతుంది కదండి. ఇప్పుడు మనం దీంట్లోకి కావాల్సిన మసాలా వేసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి 2 స్పూన్ల ధనియాల పొడి, కొంచెం మెంతి పొడి, ఇప్పుడు దీంట్లోకి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకొని కలుపుకుంటే ఈ కూర రెడీ అయిపోయినట్టే. కలుపుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి దీంట్లోకి కొత్తిమీర వేస్తే ఫైనల్గా కూర రెడీ అయిపోతుందండి. ఇలా వేసి కలుపుకోవాలి. ఇవి గోదావరి రొయ్యలండి, చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి.